Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని ఆ ప్రభువునైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంట్లో పని కూడా చేసుకుంటున్నానండి. ఈరోజు వంట అయితే పొద్దున్నే చేసేసేస్తున్నాను. అయితే చూపిస్తా. ఇక్కడైతే గోంగూర, పచ్చిమిరపకాయ, టమాటా అయితే ఉడకబెట్టుకుంటున్నానండి పచ్చడి చేసుకోవడానికి. ఇక్కడ ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, వండేసాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్కి పిల్లలకైతే దోశల పిండి ఉంది కదా, అదైతే వేసి ఇచ్చేసేస్తాను. వాళ్ళకైతే చట్నీ కూడా పట్టేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, రాత్రి బావ పాలు తీసుకొస్తే పాలు అయితే ఇరిగిపోయినాయి అనమాట. ఈ ఇరిగిపోతే నేను పన్నీరు చేసుకోవచ్చు ఇరిగిపోయిన పాలతో. కాకపోతే నేను చక్కెర వేసి కలాకాని అంటారనమాట, మా సైడ్ ఇక్కడ కలాకాని అంటారండి దాన్ని. పాలు ఇరగొట్టి అలా చేయటం. ఆల్రెడీ పాలు ఇరిగిపోయినాయి కాబట్టి నేనైతే అలా అయితే చేశాను. ఇంకా చట్నీ కూడా పట్టాను కదా, ఇంకా గోంగూర పచ్చడి అయితే చేస్తాను. రైస్ కూడా అయిపోయింది. ఎందుకంటే పొద్దున్నే వంట చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎండెక్కాక వంటగదిలో అసలు ఉండలేకపోతున్నాం, ఊపిరాడతలేదు, సెగ అసలు మామూలుగా ఉంటలా. ఇప్పుడైతే నిన్న బావ పనికాడైతే ములక్కాయలు అయితే కోసుకొచ్చాడు. ఇప్పుడు ఆ ములక్కాయలు అయితే పాలు పోసి అయితే వండుతానండి నేను. ఆ కర్రీ ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను. వంటగది అంతా గందరగోళంగా ఉంది. ఇంకా వంట అయితే మొత్తం అయితే నేనైతే సర్దుకుంటాను, మళ్ళీ అప్పుడైతే మీకైతే చూపిస్తాను. వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇంట్లో పని అంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి గోంగూర పచ్చడి అయితే మిక్సీకి అయితే వేసుకున్నాను నేను. ఇక్కడ రోల్ లేదు కదా, మాదైనా చిన్న రోలు, ఇంకా దాంట్లో దంచడం ఎందుకులే అని నేను మిక్సీకి అయితే వేసేసుకున్నాను. పాలు కూడా కాసుకున్నాను ఇక్కడ. నిన్న అత్త దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, మా అత్త అండి, మా ఆయన వాళ్ళ అమ్మ. ఇదిగోండి పండుమిరపకాయ పచ్చడి పట్టిందంట, నేను పట్టాను. ఇంకా మా అత్త పట్టింది అయితే నాకైతే పెట్టిందనమాట. ఇదైతే టమాటా పచ్చడి, చాలా బాగా పట్టిందండి, బాగుంది పచ్చడి కూడా. తాలింపు వేసుకోవాలి, నేనైతే ఉత్తిదే వేసుకుంది అయితే రాత్రి అయితే తిన్నాను. ఇంక నేను పట్టించుకోవాలి మా అత్త చేత అయితే. బాగుంది, చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని మొత్తం కూడా అయిపోయింది. ఇదిగోండి గిన్నెలు కూడా క్లీన్ చేసేసా, షింకు ఖాళీ, మొత్తం వంటగది మొత్తం సదిరేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేయాలి. కర్రీ చేస్తానని చెప్పాను కదా, ములక్కాయ పాలు కర్రీ. ఇంక ఇప్పుడైతే అదైతే చేయాలండి. కర్రీ చేసేటప్పుడు అయితే మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తా. ఇప్పటి వరకు అయితే ఇదండి. ములక్కాయ కర్రీ అయితే వండటం చూపిస్తా అన్నాను కదా, పాలు ములక్కాయ కర్రీ అండి. అంటే ములక్కాయ కూరలో పాలు పోసి వండుకోవాలి. ఇదిగోండి 4 ఉల్లిపాయలు తీసుకున్నా, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా తీసుకుంటా, 2 ఎండుమిరకాయలు, ములక్కాయ ముక్కలు, తాలింపు గింజలు, జీలకర్ర, పాలండి. నేను అన్ని పాలు అయితే పోయిను, కొంచెం అయితే పోసుకుంటాను, దానిలో సగం అయితే. ఇంక ఇక్కడ గోంగూర పచ్చడి కూడా తాలింపు వేసేసాను. ఇప్పుడైతే ఆయిల్ పోసుకున్నాను. నేనైతే 2 చెట్లు ఆయిల్ అయితే పోసుకున్నానండి. 2 చెట్లు ఆయిల్ అయితే పోసుకున్నాను.
ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు అయితే బాగా వేగాలండి, ఎర్రగా అయితే వేగాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఫ్రెండ్స్, తాలింపు గింజలు అయితే వేగిపోయినాయండి. అయితే ఉల్లిపాయలు వేసుకున్నాం. ఈ ఉల్లిపాయలు అయితే 2 నిమిషాలు అయితే వేగాలండి. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేగినాయండి. 2 నిమిషాలు వేగాలన్నాను కదా. ఇప్పుడైతే ములక్కాయ ముక్కలు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే ములక్కాయలు కూడా వేసుకున్నానండి. ములక్కాయలు కూడా ఉల్లిపాయలు ఒక 10 నిమిషాలు అయితే మగ్గాలి. మూత అయితే పెట్టుకుందాం. ఫ్రెండ్స్, పక్కన అయితే శనివారం కదా, ఈరోజు ఆరాధనలు అయితే జరుగుతున్నాయండి. ఆ సౌండ్ అయితే రావచ్చు వీడియోలో, మనం ఏం చేయలేం కదా. ఇంకా మనం రోడ్డు సైడ్ ఇల్లే కదా, రోడ్డు పక్కన ఇల్లే కదా, ఎంత తలుపులేసి వీడియో తీసినా కొంచెం అయితే సౌండ్ వచ్చిద్దండి, మీరైతే ఏమనుకోవద్దు. అయితే ఉప్పు వేసుకున్నామండి. అయితే వేగినాయి కదా, నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా మన కర్రీ తగ్గినట్టు వేసుకోవాలండి. కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, నేనైతే కొంచెం అయితే వేసాను, 1 స్పూన్ ఉండిద్దిలేండి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుంటాను. ఫ్రెండ్స్, ముక్కలు అయితే ఒక 2 నిమిషాలు మగ్గాలని చెప్పాను కదా, మగ్గినాయండి. ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ పోసుకున్నాం. ఈ వాటర్ ఎందుకంటే ములక్కాయ అయితే ఉడకాలండి, అందుకు. ఇప్పుడైతే మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే ఉంచి ములక్కాయలు అయితే బాగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. నేనైతే 3 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, కారం కూడా మొత్తం తిప్పుకున్నాను. ఇప్పుడైతే 2 నిమిషాలు అయితే కారంలో అయితే మగ్గాలండి ములక్కాయ ముక్కలు. కారంలో అయితే ముక్కలు కూడా మగ్గినాయండి. ఇదిగోండి, నేనైతే గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. పాలు అయితే పోసుకున్నాను.
ఇప్పుడైతే మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచి 10 నిమిషాలు అయితే మగ్గించుకున్నాక కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ములక్కాయ పాలు సూపర్గా ఉండిద్దండి. దీనిలో టమాటాలు అవసరం లేదండి, ఓన్లీ ఉల్లిపాయ ములక్కాయ పాలండి, ఉప్పు కారం పసుపు. సూపర్గా ఉండిద్ది కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది. నేనైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. బాగా అయితే వచ్చాడండి అన్నానికి. అన్నం అయితే పెడతాను. నేనైతే మా ఆడబిడ్డల ఇంటికి అయితే వచ్చానండి. ఇదిగోండి, ఎక్కడికి వచ్చినా టీ పెడతామే మన ఉద్యోగం అనమాట. టీ అయితే పెట్టిస్తున్నాను మా వాళ్ళకి. మీకు చిన్న పిల్లి పిల్లలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగోండి ఇగోండి చిన్ని చిన్ని పిల్లి పిల్లలు భలే ఉన్నాయి కదా. మా ఆడబిడ్డకి పిల్లులు కుక్కలు అంటే పిచ్చండి, అన్ని పెంచుతూ ఉండుద్ది. బాగున్నాయి. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టి వాళ్ళకైతే ఇవ్వాలి. చిన్న పనుండి అయితే వచ్చానండి నేను ఇక్కడికి. మీకైతే చూపిస్తా. ఇదిగోండి, ఇలా ఉండిద్ది.